విశాఖ జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విశాఖ పోర్ట్ గ్రౌండ్లో cross country championship two thousand twenty four to two thousand twenty five పోటీలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా విశాఖ జిల్లా కార్యదర్శి నారాయణరావు మాట్లాడుతూ పలు వివరాలను వెల్లడించారు.
నేను జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ తాలూకా సెక్రటరీగా సేవలు అందిస్తున్నాను. ఈరోజు ఈ పోర్ట్ స్టేడియంలో విశాఖపట్నం డిస్టిక్ క్రాస్ కంట్రీ ఛాంపియన్షిప్స్ conduct చేసుకోవడం జరుగుతుంది. దీనిలో men section, women section, boys twenty, girls twenty, boys eighteen, girls eighteen and boys and girls under sixteen ఇయర్స్కి డిఫరెంట్ డిఫరెంట్ డిస్టెన్సెస్తో ఈ రేసులు కండక్ట్ చేసి, ఇందులో వచ్చి విజేతలకి అందరికీ కూడా సర్టిఫికెట్లు, మెడల్స్ ఇస్తూ, దీనిలో వచ్చినటువంటి పొజిషన్ వచ్చిన వాళ్ళందరినీ కూడా రేపు ఐదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదుని తణుకులోని జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి క్రాస్ కంట్రీ పోటీలకి ఎంపిక చేసి జిల్లా స్థాయి జట్టు కింద పంపడం జరుగుతుంది.
ఇప్పుడు సుమారుగా ఎంతమంది పాల్గొన్నారండి?
సుమారు మా దగ్గర వన్ హండ్రెడ్ టెన్ పీపుల్ వచ్చారు.
ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చారు?
అంతా విశాఖ జిల్లా అంటారు.
దీనికి ఏమైనా ఏజ్ అవి ఉంటుందా?
ఏజ్ చూస్తే men men group, women group, boys twenty, girls twenty, boys eighteen, girls eighteen, boys sixteen and girls sixteen. కిలోమీటర్లు, టెన్ కిలోమీటర్స్ ఈ విధంగా ఉంటుంది. అయితే రాష్ట్ర స్థాయిలో జరిగిన తర్వాత జనవరి ఐదు నుంచి, అక్కడి నుంచి రాష్ట్ర స్థాయిలోనే ఈ పతకాలు సాధించిన వ్యక్తులు జాతీయ స్థాయిలకి, అది fifty ninth national cross country January twelfth ఉత్తరప్రదేశ్లోనే జరుగుతుంది. దానికి రాష్ట్ర స్థాయి జట్టుని ఎంపిక చేసి పంపడం జరుగుతుంది. ఇది ఈ యొక్క ఛాంపియన్షిప్ యొక్క ప్రాధాన్యత.